Hi friends, welcome to Madhurima Boutique. ఇవన్నీ కూడా మన తాడపత్రి ఆర్డర్ అండి. వాణి గారు ఇచ్చారు. ఈ మొత్తం నైన్ బ్లౌజెస్ ఒక్కొక్కటి ఒక డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. నెక్ ప్యాటర్న్ ఇలా ఇచ్చేసాము. ఈ శారీ అంతా ఇలా వచ్చేసింది. ఆపోజిట్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీకి వచ్చేసి టోటల్ ఇలా ఫ్లో వచ్చింది చూడండి శారీ మొత్తము. బ్లౌజ్ కూడా ఇలానే ప్రింటెడ్లో వస్తే నెక్ షేప్, ఫ్రంట్ నెక్ కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చేసి బ్యాక్ కూడా ఇలా నెక్ షేప్ ఇచ్చామండి. హ్యాండ్ వచ్చేసి స్కాలప్, షార్ట్ హ్యాండ్లోనే టోటల్ స్కాలప్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ శారీస్ చాలా బాగుంది. శారీకి పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చేసాడు. నెక్ ఇలా ఇచ్చేసి డిఫరెంట్గా మనం హ్యాండ్ చూడండి, స్కాలప్పే కొంచెం డిఫరెంట్గా we cut ఇచ్చేసాం చూడండి. షార్ట్ హ్యాండ్లోనే ఇలా we cut వచ్చేసింది. హ్యాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. మేడం వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా తెచ్చుకున్నారు. ఈ శారీ కూడా చూడండి, శారీ అంతా ఇలా వచ్చేసింది. బార్డర్ ఉంది. బార్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తే మనం శారీలో ఫ్యాబ్రికే తీసుకున్నాము. ఇలా హై నెక్ ఇచ్చి చూడండి, స్కాలప్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసాం. వీ కట్లో స్కాలప్ వచ్చేసింది. షార్ట్ హ్యాండ్ చిన్న బఫ్ ఇచ్చేసామండి. Front and back sari combination design, ఈ శారీకి ఈ డిజైన్ చాలా బాగుందండి. మేడం డిజైన్ చెప్పలేదు, మన ఇష్టం అన్నారు. శారీ ఇది చూడండి, మొత్తం బ్లాక్ శారీ ఇలా డిఫరెంట్గా వచ్చేసింది. అంతా కలంకారీ వచ్చేసింది డిజైన్ అంతా. మనం శారీకి బ్లౌజ్ ఇలా పింక్ షేడ్లో అంతా వీవింగ్ డిజైన్ వచ్చేసింది చూడండి. అంతా మనం ఇలా నెక్ నెట్ యాడ్ చేసాం చూడండి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ స్కాలప్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము. హ్యాండ్స్ కూడా నెట్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి హ్యాండ్లో మిడిల్లో స్కాలప్ ఇచ్చేసాము చూడండి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా వి ఇచ్చేసి బోట్ నెక్ ఇచ్చేసా, ఇలా ప్రిన్సెస్ కట్ వచ్చేసిందండి. చాలా బాగుందండి ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్. అయితే ఈ రెండు శారీస్ మనకి కట్ చేయాలి. ఈ రెండు శైలజ గారు ఇచ్చారండి మనకి. మేడం అయితే ఫోర్ మంత్స్ అయిందండి ఇచ్చి. కాల్ చేస్తారు, అయ్యా అయ్యా అక్క అంటారు, చేస్తున్నా మేడం అంటాను. ఫోర్ మంత్స్ నుంచి ఇప్పుడు కుదిరాయండి బ్లౌజ్ చేయడానికి. ఇలా డిఫరెంట్గా ఫ్రంట్ నెక్ చూడండి, స్కాలప్ ఇలా డిఫరెంట్గా వచ్చేసింది. మేడం చూడండి బ్యాక్ ఓపెనే వేసుకుంటారు, కానీ ఫ్రంట్ ఇలా క్రాస్ బెల్ట్ ఇలా పట్టీలు మనకు గ్రిప్ కోసం అడుగుతారు. బ్యాక్ కూడా ఇలా డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ ఇచ్చేసి పైపింగ్ ఇచ్చాము చూడండి. హ్యాండ్స్ చాలా బాగున్నాయి చూడండి. హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి మిడిల్లో ఇలా షేప్ ఇచ్చేసి మనం yellow sari colour fabric use చేసాం చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కాంబినేషన్ చాలా బాగుంది. అంతా ఓపిక్గా ఫోర్ మంత్స్ నుంచి వెయిట్ చేశారండి. ఇది చూడండి, ఫ్రంట్ నెక్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము. బ్యాక్ కూడా ఇలా షేప్ వచ్చేసింది చూడండి. బ్యాక్ బార్డర్ వస్తే మనము టూ సైడ్స్ ఇలా స్కాలప్ ఇచ్చేసాము చూడండి. బ్యాక్ హ్యాండ్స్ బార్డర్ ఇచ్చేసి టూ సైడ్స్ ఇలా వచ్చేసింది బార్డరు. హ్యాండ్స్ కూడా ఇలా we cut ఇచ్చేసాము చూడండి స్కాలప్. ఈ శైలజ గారు, వాణి గారు ఏవి మనకు ప్యాటర్న్ చెప్పలేదండి, అన్నీ మనమే డిసైడ్ చేసాము. వాళ్ళకి ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇంకా డిఫరెంట్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. Okay friends, bye bye.